ఉరవకొండలో పెద్దమనిషి వెంకట్రావు ఉన్నాడు. అతనికి ఇద్దరు కొడుకులు. గత నాలుగు తరాలుగా ఆ వంశంలో ఆడపిల్లలు లేకపోవటంతో ఆడపిల్లల్ని ఎంతో ఇష్టపడే వెంకట్రావు అనాథాశ్రమం నుండి ఒక ఆడపిల్లని తెచ్చుకొని పెంచుకోసాగాడు. ఆమె పేరు మీనాక్షి. సొంత కూతురు కాకపోయినా మీనాక్షిని చాలా గారాబం చేస్తూ చిన్నతనం నుండి పెంచటంతో ఆ ఇంట్లో ఆమెదే పైచేయిగా ఉండేది. ఒకరోజు పెళ్లి వయసొచ్చిన కొడుకు సూరి తన తల్లి దగ్గరికొచ్చి, అమ్మా, మన పొలం ఏదో అమ్మకానికి పెట్టారంట కదే, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది మనకి? నేను వ్యవసాయం చేస్తున్నాను, తమ్ముడి వ్యాపారం కూడా బాగానే సాగుతుంది. ఆ దేవుడి దయవల్ల మనకి ఏ లోటు లేకుండా నాలుగు రాళ్లు వెనక్కేశాం కదా, ఇప్పుడు అంత అవసరంగా ఆ పొలాన్ని ఎందుకమ్మా బేరం పెట్టినట్టు అని అడిగాడు. ఆ మాటకి తల్లి బదిలిస్తుంది.
ఏమోరా నాన్న, నాకు అవన్నీ తెలీదు. మొన్న మీ నాన్న చెల్లి ఏదో మాట్లాడుకున్నారు, ఆ తర్వాత నిర్ణయం తీసుకున్నారు. పొలం బేరం పెట్టిన విషయం నీకు తెలియనట్టే నాకు పార్వతమ్మ చెబితేనే తెలిసింది. ఆయన నాకెందుకులే అని ఊరుకున్నాను
అని అంటుంది. ఇంతలో గారాల కూతురు మీనాక్షి అక్కడికొస్తుంది.
ఏంటమ్మా, తల్లి కొడుకులిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏ విషయం గురించి ఏంటి?
అదే చెల్లాయ్, మన పొలం ఏదో అమ్మకానికి పెట్టారంట.
అవునరా అన్నయ్య, మొన్న నాకొక పీడకలొచ్చింది. ఆ కలలో మన పొలంలో ఎవరో శవాలు పాతిపెట్టినట్టు, ఆ అస్థిపంజరాలు బయటపడినట్టు నాకు కలొచ్చిందిరా. అది చూసి నాకు చచ్చేంత భయం వేసింది. అందుకే ఆ పొలం వైపు వెళ్లాలన్నా నాకు భయంగా ఉంది నాన్న అన్నాను. అంతే, వెంటనే నాన్న బేరం పెట్టేశాడు. అది సరే గాని ఇప్పుడేమైందని అలా అడుగుతున్నావు?
ఏమవటం ఏంటి చెల్లాయ్, ఆ పొలం మన తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వస్తున్న పొలం. కాని ఇప్పుడు నీకొచ్చిన కల గురించి చెప్పి నాన్నని భయపెట్టావు గనక దాన్ని ఆయన ఏకంగా అమ్మకానికి పెట్టేశారు
అమ్మితే అమ్మని, నాకు ఆ పొలం చూస్తే ఆ కలే గుర్తొస్తుందిరా ఇప్పటికీ
అని చెప్పేసి నిర్లక్ష్యంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విధంగా కూతురిని అతిగారాభం చేస్తూ ఆమె పెత్తనానిదే ఇంట్లో పైచేయిగా చేశాడు ఆ ఇంటి యజమాని. అలా రోజులు గడుస్తున్నాయి. ఆ ఇంట్లో ఆడపడుచు పెత్తనం హద్దులు దాటుతూ అన్ని విషయాల్లోనూ ఆమె కలగజేసుకుంటుంది. అలా అని ఆమె మాటకి ఎవ్వరూ ఎదురు కూడా చెప్పటం మానేశారు. దాంతో ఆమెకు పొగరు కాస్త నెత్తికెక్కింది. చివరికి సూరి పెళ్లి విషయంలో కూడా ఆమె చెప్పినట్టే నడవాలని పట్టుపట్టు కూర్చుంది.
అమ్మా, అన్నయ్య, నేను నాన్నతో మాట్లాడాను. ఈ ఇంటికి కాబోయే కోడలి సెలక్షన్ మాత్రం నా చేతిలోనే ఉందని నాన్న చెప్పేశాడు. కనుక మనింటి కోడలుగా ఒక లేనింటి పిల్లని తీసుకొద్దాం. అదైతేనే మనం చెప్పినట్టు వింటుంది, కాస్త ఒదిగి అదుపాజ్ఞల్లో ఉంటుంది
అని చెప్పిన మాటకి కూడా ఆ ఇంట్లో ఎవ్వరూ అడ్డు చెప్పలేదు.
అలాగే మీనాక్షి తనకు నచ్చిన విధంగా ఒక పేద కుటుంబంలోని పావని అనే అమ్మాయిని ఎంపిక చేసింది. ముహూర్తాలు కూడా దగ్గర పడ్డంతో పావనితో సూరికి పెళ్లి జరిగిపోయింది. అలా అత్తారింట్లో అడుగుపెట్టిన పావని మీద కూడా మీనాక్షి పెత్తనం చెలాయించటం మొదలుపెట్టింది. ఆ విషయం గమనించిన అత్తగారు కోడలతో ఇలా అంటుంది.
చూడమ్మా కోళ్ళ, మీ మావయ్యకి ఆడపిల్లలంటే చాలా ప్రేమ. అందుకే నీ మరదల్ని కాస్త గారాబం చేశాం. ఆయన ఇంకెన్నాళ్ళులే, దాన్నొక అయ్యి చేతిలో పెట్టే వరకు ఇక్కడే దాని ఆటలు సాగుతాయి. దయచేసి నీ ఆడపడుచుని అదనే మాటలు చేసే పనులని తప్పుగా అనుకోబాకమ్మా. భలే దానివే అత్తమ్మా, నేనెందుకు అలా అనుకుంటాను చెప్పండి. ఏదెలాగున్నా ఆ పిల్ల నా ఆడబిడ్డ కదా ఏంటి?
అలా కష్టం సుఖం తెలిసిన కుటుంబం నుంచి వచ్చిన పిల్ల కావటంతో అత్తారింట్లో అత్తగారి ఆరళ్ళు లేకపోయినా ఆడబిడ్డతో ఆరళ్లు పడుతూ కూడా ఆమె హోదాకి ఆమె గారాబానికి విలువనిచ్చి అన్నీ దులుపుకుంటూ జీవిస్తుంది పావని. ఇదే విషయం మీద ఒకరోజు సూరి తన తల్లితో తన బాధ చెప్పుకుంటూ ఉంటాడు. అమ్మా, పాపం పావని లాంటి మంచి పిల్లని చెల్లి బాగా ఇబ్బంది పెట్టేస్తుందే. నేనా దానికి చెప్పలేకపోతున్నాను. కనీసం నువ్వు నాన్నో చెల్లాయికి చెప్పండే. ఎంతైనా పావని మన ఇంటి కోడలు, నీ తర్వాత ఈ ఇంటిని చూసుకోవాల్సింది తనే కదా. అలాంటిది తననే అంత తీసి పడేసినట్టు చెల్లి చేస్తుంటే మనసుకి బాధ అనిపిస్తుందమ్మా
నాకు అదే బాధగా ఉందిరా. చక్కటి పిల్ల ఇంటి కోడలుగా వచ్చిందని ఆనందపడాలు. మన పిల్లని అంత గారాబం చేయడం వల్ల ఈ ఇంటి కోడలకి అవమానాలు ఎదురవుతున్నాయనుకోవాలో తెలియడం లేదు. అయినా చెల్లికి తొందరలో ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేసేస్తే దానింటికి అది వెళ్ళిపోద్ది, దాని కాపురం అది చూసుకుంటది
అని తల్లి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు విన్నాక పావని మధ్యలో కలగజేసుకుని ఇలా అంటుంది
ఏంటత్తమ్మా మీరు కూడా అలా అంటారు? ఏ ఆడపిల్లకైనా ఆటలు సాగేది పుట్టింట్లోనే కదా.
అని తను కూడా ఆడబడుచు పెత్తనానికి అడ్డుపడకుండా సర్దుకోసాగింది. ఒకసారి పావని బంధువు ఆమె పుట్టింటి వైపు చుట్టం, పైగా డబ్బున్న వాళ్ళైన వైకుంఠం దంపతులు పావని కాపురాన్ని చూసుకోవడానికి వచ్చారు. రాక రాక తన వైపు బంధువులొచ్చారని అతిథి మర్యాదల్లో ఏ లోటు లేకుండా చూసుకుంటుంది పావని. ఆ తర్వాత వాళ్ళొచ్చిన పనేంటో చెప్పారు. అప్పుడు వెంకట్రావు బదిలిస్తూ, మీలాంటి కుటుంబంతో వియ్యం అందటం మాకు ఇష్టమే బావగారు. మీ తమ్ముడుగారి పిల్ల మా పావని ఈ ఇంట్లో ఒక మనిషిలా చక్కగా కలిసిపోయింది. అలాంటిది మీ అబ్బాయికి మా అమ్మాయిని అడుగుతున్నారు. చాలా సంతోషమండి. నేను అమ్మాయితో ఒక మాట చెప్పి మీ కబురు పంపుతాను అని చెప్పి వాళ్ళని పంపించేస్తాడు. అలా తండ్రికి ఇష్టమైన సంబంధం అనే కారణంతోటే పావని కూడా ఆ పెళ్లికి ఒప్పుకుంది. అలా పెత్తనం చేసే ఆడపడుచు అత్తారింటికి వెళ్ళిపోయాక ఇక్కడ అత్తారింట్లో మీనాక్షి చాలా సుఖంగా ఉంది.
చక్కటి అత్తగారు, ప్రేమగా చూసుకునే భర్త, కొడుకులాంటి మరిది. ఇన్నాళ్ళు గ్రహణం పట్టినట్టు ఆడపడుచు పెత్తనం పొగరు వల్ల కొద్దిగా ఇబ్బంది పడినా ఇప్పుడంతా సర్దుకుంది. అలా కాపురానికి వెళ్ళిన ఆడపడుచు ఆరు నెలలు తిరగకుండానే మళ్ళీ పుట్టింటికొచ్చేసింది. ఆడపడుచు తిరిగి రావటం చూశాక మీనాక్షి ఇలా అడుగుతుంది.
వదినా, ఏవైంది? వచ్చిన దగ్గరుండి చూస్తున్నాను, అట్లా ఉన్నావేంటి? అక్కడంతా బాగానే ఉందా? ఏంటి బాగా ఉండేది? అక్కడందరికీ పొగరు, డబ్బుందన్న అహంకారం. కోడలంటే వాళ్ళకో పని మనిషి, ఇది చెయ్యి అది చెయ్యి, ఇలా వండుకో అలా వండుకని అజమాయిషీలు చేస్తున్నారు. అందుకే అలాంటి చోట నేనుండలేనని వచ్చేశాను
అని అనేసరికి తల్లి కలగజేసుకుంటూ
పొగరు పట్టింది వాళ్ళక్కదే, నీకు అహంకారంతో కళ్ళు మూసుకుపోయి ఉన్నావు. వాళ్ళు నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? మరి నువ్వెన్నాళ్ళు ఇంటి కోడల్ని ఏం చేశావు? నోట్లో నాలుక లేదని పావనిని నువ్వెన్ని ఆరళ్ళు పెట్టావో మర్చిపోయావా? ఇప్పుడు నీ వరకు వచ్చేసరికి అవన్నీ భరించలేకపోతున్నావా? నీలాగే మీ వదిన కూడా అత్తింటిని వదిలి పుట్టింటికి వెళ్ళిపోయుంటే ఈ పాటికి మన పరువు గొంగలో కలిసేది. నీకింత మంచి సంబంధం కూడా వచ్చేది కాదు. ఎంత మంచి సంబంధం ఏంటి? ఇక్కడ పుట్టింట్లో నేను మహారాణిలో పెరిగాను. అలాంటిది అక్కడ నా మాటకే విలువలేదు. అయినా సరే వాళ్లే నీకు మంచోళ్ళు, నేను చెడ్డదానైపోయానా?
అంటూ కాపురం పాడు చేసుకుని వచ్చిన కూతురితో తల్లి వాదులాడుతూ ఉంటే ఆ గొడవ పెద్దగవ్వకూడదని పావని మధ్యలోనే కలగజేసుకుని
అత్తమ్మా నువ్వాగు, అసలు మా వాళ్ళు అలా ఎలా చేస్తారు? మంచోళ్లే కదా అని మన పిల్లని వాళ్ళింటికి పంపించాం. ఇప్పుడు ఆ పంచాయతీ ఏంటో నేను అడుగుతానుండు. చూడు పావని, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. ఇది వేసే పొగర వేషాలు వాళ్ళ నోట వీళ్ళ నోట నా చెవిని చేరతానే ఉన్నాయి. అయినా అత్తింటి కాపురానికి వెళ్ళిన పిల్ల కాస్త అణిగి మణిగి ఉండాలి, ఇలా మిడిసి పడిపోకూడదు. అసలు తప్పు చేసి పుట్టింటికొచ్చిన దాన్ని మందలించకుండా నువ్వు కూడా దానికే వకల్తా పుచ్చుకుంటావేంటి?
అని కోడలి మీదే కేకలేసింది. ఇక అప్పుడు పావని ఇలా అంటుంది.
చూడత్తమ్మా, అసలు తప్పు చేసింది వదిన కాదు, మీరు. మీరందరూ తప్పు చేశారు. ఆడపిల్లని ఏదొకనాడు అత్తగారింటికి పంపాలని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇంటి పెత్తనమంతా ఆమెకే ఇచ్చేసి ఇప్పుడు అత్తింట్లో గొడవైందని చెప్పినా కూడా వదిందే తప్పంటారేంటి? నా ఆడబిడ్డ కాపురాన్ని నేను సరిచేస్తానుండండి.
అని అంటుంది. ఇక అప్పుడే అక్కడికొచ్చిన పెదనాన్న ఇలా అంటాడు. చూస్తివి గదమ్మా, డబ్బులున్న ఇల్లా లేనిల్లా అని కాదు, ఒకింటికి కోడలయ్యాక ఏ ఆడబిడ్డైనా అత్తింటి పద్ధతుల్లో ఇమిడిపోవాలి. అత్తా మామలు భర్త చెప్పినట్టు నడవాలి. నా తమ్ముడి బిడ్డ అట్ట నడిసింది గనకే మీ అన్న కాపురం ఇంకా నిలబడుంది. అట్టగాక నీలాగే నా బిడ్డ కూడా పుట్టింటికొచ్చుంటే ఏమయ్యుండేది చెప్పు. మీ నాన్న ఇల్లు రెండు ముక్కలయ్యి ఉండేది, లేదా కాపురం ఇడిసిపోయిందని మీ పరువు రోడ్డున పడేది. కోడలంటే ఎలా ఉండాలి, కోడలి పెత్తనం అంటే ఎలా ఉండాలని నీకు తెలవడానికే మేమంతా అక్కడ నిన్ను అలా ఇబ్బంది పెట్టాం అని వస్తూనే కోడలికి కాస్త గడ్డి పెట్టాడు. అప్పుడు పావని,
ఏంటి పెదనాన్న ఇది? నీ కోళ్ళంటే నా ఆడపడుచు, ఆ విషయం మర్చిపోయావా?
అని పెద్ద తండ్రిని నిలదీసేసరికి అప్పటికే తన తప్పు తెలిసొచ్చిన మీనాక్షి ఇలా బదులిస్తుంది.
మావయ్య గారిని ఏమనొద్దొదినా, నిజంగానే అమ్మన్నట్టు మావయ్య గారు అన్నట్టు తప్పంతా నాదే. కన్నవాళ్లు చూపించిన గారాబాన్ని అలుసుగా తీసుకుని వాళ్ల మీద పెత్తనం చేస్తున్నానని నాకు తెలియలేదప్పుడు. ఇంటి కోడలివి, అన్న భార్యవి అని చూడకుండా నిన్ను ఎన్నో మాటలని అవమానించాను. నిజానికి నువ్వు నాలాంటి దానివి అయి ఉంటే మా ఇల్లు ఈ పాటికి బజార్న పడేది. కాని నువ్వన్నీ సర్దుకుని వచ్చావు. చివరికి నా వైపు తప్పున్నా నన్నే వెనకేసుకొస్తున్నావు. నీదింత మంచి మనసని నాకు తెలియలేదు వదినా. లేనింటి నుండి వచ్చావని నిన్ను చులకన చేశాను. అసలు మా కాళ్ల దగ్గర అనుకుంటావని నేను నిన్ను ఎంపిక చేశాను. నన్ను క్షమించొదినా.
అంటూ వదినగారి కాళ్ల మీద పడబోతే పావని తన ఆడబిడ్డని ఓదార్చి,
నువ్వు ఇట్లాంటి లెక్కలేబాకొదినా, నువ్వు చిన్నదానివి, తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దాలి. కానీ కుదరలేదు, అందుకే నేనే సర్దుకున్నాను అంతే.
అని చాలా తేలిగ్గా తన మంచి మనసుతో అన్ని అవమానాలు చేసిన ఆడపడుచును కూడా క్షమించేసింది ఆ వదినగారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రాచకుదురు అనే ఊళ్ళో ధర్మారావు కుటుంబం ఉంటుంది. వాళ్లది ఉమ్మడి కుటుంబం. పెద్ద కొడుకు శివానందానికి పెళ్ళై ఐదేళ్లయింది. అతని భార్య కుమారి. ఆ తరువాత ఆఖరిది ఆ ఇంట్లో చిన్నదైన ధర్మారావు కూతురు పావనికి కూడా రెండేళ్ల క్రితమే పెళ్లి చేశారు. ఆమె కూడా తన భర్త అత్తమామలతో సంతోషంగా అదే ఊళ్ళో ఉంటుంది. ఇక ఆ ఇంటి రెండో కొడుకు రవికి ఆరు నెలల క్రితమే పెళ్లి జరిగింది. ఆ రెండవ కోడలి పేరు కస్తూరి. అసలు ఆ కుటుంబం మొత్తంలో ఎవరి గురించైనా చెప్పుకోవాల్సొస్తే అది కేవలం కస్తూరి గురించే చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్నతనం నుండి ఆమె అదో తరహా మనిషి. ప్రతి విషయానికి పుట్టెడు అనుమానం ఉంటుంది తనకి. అందుకే పీల్చే గాలి నుంచి కట్టుకున్న భర్త వరకు అందరినీ అనుమానిస్తుంది. కస్తూరి ఆ ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు కావటంతో ఆమె అనుమానం రోగం ఆ ఇంట్లో వాళ్ళకి ముందు జాగ్రత్తలా కనిపించటంతో పెళ్ళైన ఆరు నెలల్లో ఆ చిన్న కోడలి వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ఏ దెబ్బలూ తగల్లేదు. ఒకసారి కస్తూరి తల్లి వియ్యంకులింటికి కూతుర్ని చూసిపోదామనొచ్చి తన కూతురితో ఇలా అంటుంది.
ఏమే కస్తూరి, ఇక్కడంతా బాగానే ఉంది కదా? అంతా బాగానే ఉందమ్మా. ఈ ఇంట్లో నన్ను అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. అదే కదే నా భయం కూడా. వాళ్ళు నిన్ను అలా చూసుకుంటున్నారంటే ఇంకా నీ అనుమాన రోగం గురించి వాళ్ళకి తెలియలేదని అర్థం. అంటే నువ్విన్ని రోజులు నీ అనుమానం పైత్యం వాడకుండా బాగానే మేనేజ్ చేసావని అర్థం. కనుక ఇక నుండి అలాగే కంటిన్యూ చేయి. అంతేగాని లేనిపోని అనుమానాలు పెట్టుకుని అందరి బుర్రలు చెడగొట్టకో, నీ కాపరాన్ని చెడగొట్టుకోకు. ఇంకో విషయం, పోయిన నెలలో మీ ఆడబడుచు ఆమె భర్త ఇద్దరు మనింటికొచ్చారే. మన ఊళ్ళో ఏదో పనుంది, ఎవరో పెద్ద మనిషిని కలిసిపోవాలని వచ్చారు.
ఆ వచ్చినప్పుడు మీ ఆడబడుచు ఒక చీర మర్చిపోయింది మన ఇంట్లో, అందుకే ఆ చీర తీసుకొచ్చాను. మీ ఆడబడుచు వచ్చినప్పుడు అందించి
అని తల్లి చెప్పిన మాటతో అసలు సమస్య మొదలవుతుంది.
ఏంటే మా ఆడపడుచు మనింటికొచ్చిందా? అది కూడా మన ఊళ్ళో పనుందనొచ్చిందా? ఏం పనే? అవన్నీ మనకెందుకే, అయిన వాళ్ళం మనం ఉన్నాం గనక మన ఇంటికొచ్చారు. రెండు పూటలుండి పని పూర్తి చేసుకుని వెళ్ళారు. ఉన్నన్ని రోజులు బాగా చూసుకున్నాం, మనకంతే సంబంధం
అంటూ కూతురు అడిగిన ప్రశ్నని తేలిగ్గా కొట్టిపారేసింది. ఆ దెబ్బతో అసలే అనుమానపు మనిషి కావటంతో కస్తూరికి ఇప్పుడు కొత్త అనుమానం మొదలైంది. అందుకే తన మనసులో ఇలా అనుకుంటుంది
అదేంటి మా మరదలు ఇక్కడ ఇంట్లో ఎవరికీ తెలియకుండా మా ఊళ్ళో ఏం పని మీద వెళ్ళినట్టు? అదీ కాక మొన్ననే మావయ్య గారి దగ్గర డబ్బులు అడిగి తీసుకెళ్ళింది కదా. కొంపదీసి ఆ డబ్బులకి మా ఊరు వెళ్ళడానికి ఏదైనా సంబంధం ఉందా? ఈ మధ్య మా ఊళ్ళో బయట ఊరోళ్ళు పొలాలు ఎక్కువగా కొంటున్నారని విన్నాను. కొంపదీసి మా మరదలు కూడా అలా కొనడానికే తీసుకుందా? మరి ఆ విషయం ఎందుకు చెప్పుండకపోవచ్చు
అంటూ తన ఊహకి తోచిన అనుమానాలని తనకి తానుగానే అల్లుకుంటూ పోయింది. ఆమె బుర్రలో పడిన ఆ అనుమానం వారమైనా చెరగలేదు. దానివల్ల చాలా పరధ్యానంగా ఉండటం చూసిన ఆమె తోటికోడలు కుమారి ఒకరోజు కస్తూరితో,
ఏంటి కస్తూరి, వారం నుండి చూస్తున్నాను అలా ఏదో లోకంలో ఉంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావేంటి? మా ఊళ్ళో చక్కటి పొలం తక్కువ రేటుకు వస్తుంది. సరే కాని మనం మరదలు తీసుకున్న ఆ డబ్బులు ఆ పొలం కొనటానికి అయ్యుంటాయా అని. ఏంటి కస్తూరి, మన మరదలు పొలం కొందా? అది కూడా మనెవరికీ తెలియకుండానా?
అని అనేసరికి నాలుక కరుచుకొని మళ్ళీ ఆ మాటని దాటేయటానికి కస్తూరి ఇలా అంటుంది
అబ్బే అలా ఏం లేదక్కా, నేనేదో లోకంలో ఉండి ఏదేదో మాట్లాడేశాను. అవునక్కా, నువ్వు నన్నేమడిగావు?
అని అంటుంది. కాని అప్పటికి ఈ అనుమానపు చిన్న కోడలు కూసిన కూత దెప్పులమారి పెద్ద కోడలి చెవిన పడ్డం, తమ అత్తమామలు తమకు అన్యాయం చేసి తమ పిల్లకేదేదో దోచి పెట్టేస్తున్నట్టు ఊహించుకొని అదే రోజు రాత్రి తన భర్త చెవిలో ఎలా ఊదాలో అలా ఊదేసింది. ఇక ఆ తెల్లవారే పెద్ద కొడుకు శివానందం తన తండ్రితో ఈ విషయం గురించి తేల్చుకోవాలి అనుకున్నాడు. ఏంటి నాన్న, మొన్న మీరు చెల్లికిచ్చిన డబ్బులు దేనికని చెప్పింతను? అదేరా పెద్దోడా అలా అడుగుతున్నావు? అయినా పిల్ల అడిగిందని ఇచ్చాను, కాని కారణం నేను అడగలేదు, అది చెప్పలేదు. సరే, ఈ విషయం ఇప్పుడెందుకు అడుగుతున్నావు? అడగాల్సొచ్చింది నాన్న. చెల్లి వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకుని మరదని వాళ్ల ఊళ్ళో ఏదో పొలం బేరం ఆడినట్టు నాకు తెలిసింది. అది బేరం చేయడం ఇక్కడ సమస్య కాదు, కానీ మనకు ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు అంతరహస్యంగా చేయాల్సిన అవసరమే వచ్చింది.
ఏంట్రా పెద్దోడా అలా అంటున్నావు? అసలు ఈ విషయం గురించి నీకెవరు చెప్పారు?
అంటూ తల్లి ఆరా తీసేసరికి చిన్న కోడలు తన అనుమానాన్ని పెద్ద కోడలికి చెప్పిన విషయం, అలా ఆ విషయం తన వరకు వచ్చిన విషయం చెప్పేసరికి ఇంట్లో ఆ విషయం మీద చాలా పెద్ద చర్చ జరిగింది. ఇలా తన పుట్టింట్లో తనకిచ్చిన డబ్బుల గురించి రచ్చ జరుగుతున్న సంగతి అత్తారింట్లో ఉన్న పావని ఆమె భర్త వరకు కూడా వెళ్ళిపోయింది. దాంతో పావని భర్తకి కోపం వస్తుంది. చూడండి మామయ్య గారు, మీ అమ్మాయికి అప్పుడే నేను చెప్పాను మీ దగ్గర డబ్బులు తీసుకోవద్దు అని. కానీ నా మాట కాదని మీ దగ్గర డబ్బులు తీసుకుందని తెలిసింది. అసలు మాకు ఆ డబ్బు అవసరం ఉన్నది కూడా నా బిజినెస్లో చిన్న సర్దుబాటు కోసం, అంతేకాని మేమేదో మీరిచ్చిన డబ్బులతో ఆస్తులు కొనుక్కోవాలని కాదు. అందుకే ఇంత నిందపడ్డాక ఆ డబ్బులు వెంటనే ఇవ్వకపోతే నా మర్యాద నిలబడదు. అయ్యో, అలా ఏం లేదు అల్లుడు గారు, ఇదంతా ఏదో మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది. ఆ డబ్బులు మీరు అవసరానికి వాడుకోండి. లేదు మామయ్య గారు, ఇంతవరకు వచ్చాక నేను ఆ డబ్బులు తీసుకోలేను. ఒకవేళ మీరు తీసుకోమని బలవంతం చేసినా ఇక మీ అమ్మాయి పుట్టింటికి రాదు, తర్వాత మీ ఇష్టం అంటూ తనకి జరిగిన అవమానానికి చాలా తీవ్రమైన నిర్ణయమే తీసుకున్నాడు. అలా ఆ చిన్న వదినమ్మ అనుమానమేమో గాని ఆ ఇంటల్లుడు వద్దని చెప్పినా పావని డబ్బులు తీసుకోవటంతో ఆ మరదలికి పుట్టింటికి రావటానికి ఆంక్షలు పెరిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఈ విధంగా తన చిన్న కోడలి వల్ల తమ చక్కటి కుటుంబంలో వచ్చిన కలతల కారణంగా చిన్న కోడలితో సరిగా ఉండటం మానేసిందనే అనుమానం ఆ చిన్న కోడలికి అతి తక్కువ సమయంలోనే వచ్చింది. అందుకే ఒకరోజు తన తోటి కోడలితో అదే విషయాన్ని చెప్పింది.
అక్కా, నేనేదో తెలియక ఆ రోజు ఏదేదో వాగేస్తే నువ్వు ఆ విషయాన్ని తీసుకెళ్లి బావగారితో చెప్పడం ఎందుకు? బావగారెళ్ళి మావయ్య గారిని అడగడం ఎందుకు? అలా అడిగినందుకే కదా ఆ రోజు మన మరదలు రావడం, పెద్ద గొడవ జరగడం. ఇప్పుడు చూడు, అత్తయ్యగారు నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేనట్టుగా ఉన్నారు
అని అంటుంది. ఆ తోటి కోడలు ఈ విషయాన్ని కూడా తీసుకెళ్లి తన అత్తగారితోటే చెప్పేసింది. ఇక అత్తగారు కోపంగా చిన్న కోడలు కస్తూరి దగ్గరికొచ్చి,
ఏంటమ్మాయి కస్తూరి, నీ పద్ధతి నాకేం అర్థం కావడం లేదు. ప్రతి విషయానికి నీకెందుకు ఇన్ని అనుమానాలు? అసలు నీ అనవసర అనుమానం వల్లే ఈ తలనొప్పులన్నీ వచ్చాయి. అందుకే నీతో ఏం మాట్లాడితే మళ్ళీ ఏం అనుమానాలు పడతావోనని జాగ్రత్తగా ఉండంటే మళ్ళీ నువ్వు కొత్త అనుమానాలతో మనలో మనకి కొత్త గొడవలు తేవాలనుకుంటున్నావా? ఇలాగైతే ఎన్నాళ్ళు ఒక్కటిగా మన సంసారం మొక్కలవుతుంది. అయ్యో, అది కాదత్తే నా ఉద్దేశం
అని ఆ అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఇంట ఆడపడుచు పావని హడావిడిగా అక్కడికొస్తుంది.
అమ్మా అమ్మా, మనం భయపడినట్టే జరిగిందే. మీ అల్లుడు గారు మా కాపురాన్ని మీ అందరికీ దూరంగా మార్చాలనుకుంటున్నారే. ఇన్నాళ్ళు దూరంగా ఉన్నా ఒకే ఊర్లో ఉంటున్నాం కదా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ చిన్నదిన అనుమానాల వల్ల మా మఖమే మారిపోతుందే. ఈ విషయం చెప్పడానికే ఆయనకి తెలియకుండా దొంగచాటుగా వచ్చాను.
చూడవే చిన్న కోడ్ల, నీ పనికి మాలిన అనుమానం వల్ల ఏం జరిగిందో. పిల్ల కళ్ళ ముందే ఉంటుంది కదా అని ఆశగా సంబంధం చేశావు. చివరికి ఆ పిల్లని మా కళ్ళ ముందు నుండి పంపేశావు కదా
అంటూ చిన్న కోడలి మీద కోపంతో ఆ అత్తగారు వెళ్ళిపోతే తన చిన్న వదినమ్మ మీద అలిగి ఆ మరదలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఒక అనుమానపు వదినమ్మ వల్ల ఆ కుటుంబమే చిన్నాభిన్నం అయిపోయింది. ఇది వాల్టి కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So ఇప్పటివరకు మనకు దొరికిన వివరాలు చాలా కాంట్రాస్ట్లో ఉన్నాయి. ఇక్కడ పర్సనల్ ఎంక్వైరీలో అతని మీద చాలామంది పాజిటివ్గానే చెబుతున్నారు. ఇంకా అతని కాల్ డేటాకి సంబంధించి పూర్తి వివరాలు రావాల్సి ఉంది. అవి వచ్చాక అతని గురించి మనకు ఒక క్లారిటీ వస్తుంది. సరే, మనం స్టేషన్కి వెళ్ళి అక్కడ ఏమైనా అప్డేట్స్ ఉన్నాయేమో కనుక్కుందాం అని పోలీస్ ఆఫీసర్ చెప్పి ఇక ఆ ముగ్గురు కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అక్కడ వరుణ్కి సంబంధించిన వివరాలు మాట్లాడుకుంటూ ఉంటే ఒక కానిస్టేబుల్ వచ్చి పోలీస్తో ఇలా అంటాడు. సార్, ఈ వరుణ్ గాడు సామాన్యుడు కాదు. ముంబైలో వీడి పేరు మనోజ్. ఆ పేరుతోనే విమెన్ ట్రాఫికింగ్ ముఠాలో వీడు కూడా పెద్ద పార్టిసిపెంట్ అనే అనుమానం కూడా ఉంది. కానీ అక్కడ సరైన ఆధారాలు లేక వీడిని అక్కడ పోలీసులు అరెస్ట్ చేయలేదు. వెరీ గుడ్, నా అనుమానం నిజమే అన్నమాట. సరే, మనం తొందరపడకుండా ఈసారి ఆ మనోజ్ లాగా కాకుండా వరుణ్ లాగా వీడిని సరైన ఆధారాలతో అరెస్ట్ చేద్దాం అని పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఇక మరోవైపు ఇంట్లో పార్వతి కోడలు అన్న మాటల వల్లో లేక కూతురు చేసిన పని వల్లో తెలియదుగాని చాలా ముభావంగా గుంటుంది. ఇక అప్పుడు కోడలు శిరీష అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
నన్ను క్షమించండి అత్తయ్య, అనవసరంగా మీ మీద నోరు జారాను. కానీ ఏం చేయని చెప్పండి, వయసొచ్చిన ఆడపిల్లని మీరు వెనక ముందు ఆలోచించకుండా అలా పంపేశారన్న ఉక్రోషంలో అనేశాను
అని తన అన్న మాటలకి అత్తగారు అలా దిగులుగా ఉందనుకుని సంజాయిషీ ఇస్తుంది శిరీష. అప్పుడు పార్వతి ఇలా బదిలిస్తుంది.
లేదమ్మా, నువ్వన్న దానిలో ఏ తప్పు లేదు. మొదట నేనే నిన్ను సరిగా అర్థం చేసుకోలేకపోయాను. నా దారిలోనే కావ్య కూడా నీ మీద ద్వేషం పెంచుకుంది. చివరికి ఎంత పాపాన్ని కొడిగట్టింది. వదిలేయండి అత్తయ్య, మనకి ఏది ప్రాప్తమో అదే అందుతుంది. ఆ బిడ్డకి మనకి రుణం లేదనుకుంటా, అందుకే ఇలా జరిగింది. కానీ ఒకటైతే నిజమత్తయ్య, నేను ఇంటికొచ్చిన రోజు నుంచి ఈ ఇంట్లో మీతో కలిసిపోవాలని, మీలో మనిషిగా మెలగాలని చాలా ప్రయత్నం చేశాను. కానీ మీరే ఎందుకనో నా మీద ద్వేషం పెంచుకున్నారు. నిజమేనమ్మా, ఒక్కో సమయం అలాగే ఉంటది. ఇప్పుడు అలా లేనులే అమ్మా, నాలో నిజంగానే మార్పు వచ్చింది. ఒక మనిషిని ద్వేషించడానికి పెద్దగా కారణాలు అక్కర్లేదు, కానీ తప్పు తెలుసుకొని క్షమించమని అడగడానికి ఒక అవకాశం కావాలి. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నన్ను క్షమించమ్మా, ఒక రకంగా నీ పరిస్థితికి నేను కూడా కారణమే
అని తన పశ్చాత్తాపాన్ని తెలియచేస్తుంది. అందుకు శిరీష ఇలా బదిలిస్తుంది.
అయ్యో, అవేం మాటలత్తయ్య, పెద్దవాళ్ళు మీరలా అనకూడదు. అయినా నేనొచ్చింది పాతవన్నీ తవ్వి మిమ్మల్ని ఇంకా బాధ పెట్టాలని కాదు. మీరు నిన్నటి నుండి సరిగా తినట్లేదు. ఇలా అయితే చాలా కష్టం. పదండి, నేనే మీకొండి పెడతాను. అయ్యో వద్దమ్మా, నువ్విప్పుడు రెస్ట్ తీసుకోవాలి. అబార్షన్ అంటే మాటలా, రెండు పురుళ్ళ బాధ. అందుకే నేను చేసి పెట్టాలి నీకు. నువ్వే పని చేయడానికి వీల్లేదు. ఇక నేను బాధగా ఉండనులే. పద, నీకేమైనా చేసి పెడతాను, తిందుగాని
అని చెప్పి అత్తాకోడలు మళ్లీ మామూలుగా కలిసిపోతారు. మరోవైపు పార్వతి లాయర్ తమ్ముడు తన ఇంట్లో కేసులకి సంబంధించి ఫైల్స్ వెతుక్కుంటూ ఉంటే కావ్య అక్కడికొచ్చి ఇలా అంటుంది.
ఏంటి మావయ్య ఇది? నువ్వు నీ అక్కని ఆమె పిల్లల్ని ఇంతగా మోసం చేస్తావా?
అని కావ్య అనేసరికి కావ్య మావయ్య చాలా జాగ్రత్తగా విషయం రాబట్టాలి అనే ఉద్దేశంతో, ఏ విషయం గురించి నువ్వు మాట్లాడేది
ఆహా, నీకు తెలీదా ఏ విషయం గురించో? నువ్వు నీ కూతురు కలిసి ఒక దొంగ వీలునామా పేరుతో మా నాన్న ఆస్తి మొత్తం కొట్టేయాలని చూశారు కదా, ఆ విషయం గురించి
అని కావ్య చెప్పేసరికి ఆ లాయర్ ఒక క్షణం షాక్ అవుతాడు. మళ్ళీ తేరుకుంటాడు. ఈలోపు కావ్య ఇలా అంటుంది.
ఏ, నాకు ఈ విషయం ఎలా తెలిసిపోయిందని కంగారు పడుతున్నావా? లేక ఇప్పుడు మళ్ళీ ఏ అబద్ధం చెప్పాలా అని ఆలోచిస్తున్నావా మావయ్య? ఏం మాట్లాడవేంటి మావయ్య?
అని కావ్య అనేసరికి లాయర్ చాలా నార్మల్గా ఇలా అంటాడు. ఇందులో ఆశ్చర్యమేముందే పిచ్చిపిల్ల, ఏదో ఒక రోజుకి ఈ విషయం తెలుస్తుందని ఊహించలేమా ఏంటి అని లాయర్ అనేసరికి కావ్యకి కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే తన మేనమామతో గొడవకు దిగుతుంది. అలా ఆ గొడవలో మాటామాట పెరిగి చివరికి కావ్య ఇలా అంటుంది.
నువ్వు నీ లాయర్ తెలివితేటలతో మా ఆస్తిని కొట్టేయాలని చూస్తున్నావు కదా, చూడు నేను కూడా నీకన్నా గట్టి లాయర్తో కోర్టుకు వెళ్తా. మీ ఇద్దరు మా అందరినీ ఎలా మోసం చేశారో నిరూపిస్తా. మిమ్మల్ని జైలు పాల్చేస్తాను.
నువ్వేం చేసుకుంటావో చేసుకోవే మేనకోళ్ళ, నువ్వేం చేసినా నన్ను నా ఆలోచనని కూడా తాకలేవు అని లాయర్ అనేసరికి కావ్య అక్కడి నుంచి ఉక్రోషంగా వెళ్ళిపోతుంది. ఇక కావ్య వెళ్ళిన వెంటనే లాయర్ శిరీషకి ఫోన్ చేస్తాడు. అప్పటికే ఇంట్లో భోజనం చేస్తున్న శిరీష లాయర్ బాబాయ్ ఫోన్ రావటంతో ఇలా అంటుంది.
చెప్పండి బాబాయ్, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారు? ఎవరే సిరే, మా తమ్ముడా? అవునత్తయ్య, బాబాయే. మీరు చెప్పండి బాబాయ్, ఏంటి విషయం?
అదేంటమ్మా, మా అక్క ఎదురుగానే మాట్లాడేస్తున్నావు, ఏం ప్రాబ్లం లేదా
లేదు బాబాయ్, ఇప్పుడు అత్తయ్య చాలా మారిపోయారు. మీరు విషయం చెప్పండి.
అని శిరీష అనేసరికి ఇక లాయర్ విషయం మొత్తం చెప్తాడు. అప్పుడు శిరీష ఇలా అంటుంది.
పోనీలేండి బాబాయ్, ఇప్పుడు ఆయన అత్తయ్య ఉన్నారు మన తరపున మాట్లాడడానికి. మీరేం టెన్షన్ తీసుకోకండి. అమ్మాయి ఏదే ఆ ఫోన్ ఇలా ఇవ్వు, ఆడితో నేను మాట్లాడతాను
అని పార్వతి ఫోన్ తీసుకుని ఇలా అంటుంది.
అరే తమ్ముడు, మరేం పర్వాలేదురా. ఆ తెక్కలది కావ్య నీ దగ్గరకు వచ్చిందని నాకు అర్థమైంది. కానీ నువ్వేం కంగారు పడమాక, నేనున్నాను. ఎంతవరకు వచ్చినా నేను చూసుకుంటానులే.
అని చెప్పి తమ్ముడికి భరోసా ఇచ్చి ఫోన్ పెట్టేస్తుంది.
మరోవైపు లాయర్ మావయ్య దగ్గర నుంచి కోపంగా వరుణ్ రూమ్కి వెళ్ళిన కావ్య వరుణ్తో ఇలా అంటుంది.
వరుణ్, ఏం చేసైనా సరే మా మావయ్యకి ఆ శిరీషకి పెద్ద శిక్ష పడేలా చేయమని మీ లాయర్ ఫ్రెండ్కి చెప్పు. మా మావయ్యని మాత్రం అస్సలు వదలొద్దని చెప్పు.
అని చెప్పి కోపంగా ఊగిపోతూ ఉంటే వరుణ్ ఆమెని కూల్ చేసి ఆమె కూలయ్యాక ఇలా అంటాడు. కావ్య, నువ్వు కాసేపు ప్రశాంతంగా కూర్చో, ఈలోపు నేను ఫ్రెష్ అయ్యొస్తాను, ఇద్దరం కలిసి బయటికెళ్ళి ఏమైనా తినొద్దాం అని చెప్పి తన ఫోన్ అక్కడే పెట్టి వెళ్తాడు వరుణ్. ఇంతలో వరుణ్కి ఫోన్ కాల్ వస్తుంది. కావ్య స్వతంత్రంగా ఆ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. యువతల వరుణే ఫోన్ ఎత్తుంటాడని ఆ ఫోన్లో వ్యక్తి ఇలా అంటాడు. క్యారే కాకా, లాస్ట్ టైం పంపిన పోరీలల్లా అందరూ ఫ్రెష్ అన్నావు, కానీ అందులో ఇద్దరు పోరీలు బేఖారున్నారు. ఈసారైనా ఫ్రెష్ పోరీలు పంపు, అవతల దుబాయ్ సెట్ దాని మాటొస్తుంది అని ఆ వ్యక్తి అంటాడు. వరుణ్ చేసే విమెన్ ట్రాఫికింగ్ గురించిన సీక్రెట్ నేరుగా కావ్య చెవిలోనో పడుతుంది. వరుణ్ణి ఆధారాలతో పట్టుకోవాలనుకుంటున్న పోలీసులకి ఏ ఆధారాలు దొరకబోతున్నాయి? వరుణ్ణి గుడ్డిగా నమ్మిన కావ్యకి వరుణ్ చేస్తున్న మోసమేంటో, అసలైన వ్యాపారమేంటో తెలిసిపోయాక కావ్య ఎలా రియాక్ట్ కాబోతుంది? ఇప్పుడు కావ్య ప్రాణాలకి పూచి ఎవరిది కాబోతుంది? ఈ ప్రశ్నలకి జవాబులన్నీ మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.